దేవుని వాక్యాన్ని చూద్దాం చూడండి. బైబిల్ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాం చూడండి.
అడుగుడి మీకు ఇయ్యబడును,
అడుగుడి మీకు ఇయ్యబడును,
వెదకుడి మీకు దొరుకును,
వెదకుడి మీకు దొరుకును.
తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును,
పక్షపాతం లేదు, అడుగు ప్రతి వాడును పొందును,
వెదకువానికి దొరుకును,
ఎవరు వెతికినా దొరుకును,
తట్టువానికి తీయబడును.
తీయబడును.
మీలో ఏ
చదువు.
మనుష్యుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా?
మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల
చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్య నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును.
చాలు. కావున మనుషులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుకొందురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న ఈ వచన భాగం తెలియని క్రైస్తవులు ఉండరు నాకు తెలిసి. మనం ప్రార్థనలో బాగా వాడుకగా వాడే పదాలలో ఇదొకటి. అడుగుడి మీకు ఇయ్యబడును అన్నావుగయ్యా, వెదకుడి మీకు దొరుకును అన్నావుగయ్యా, తట్టుడి మీకు తీస్తాను అన్నావుగయ్యా, నేను అడుగుతున్నా ప్రభువా సహాయం చేయ తండ్రి అని ఈ వచనాలని మనం తప్పనిసరిగా దేవుని ముందు ఉంచుతాం. ఏ కొంచెం దేవుని వాక్యపు అవగాహన ఉన్న వ్యక్తికైనా ఖచ్చితంగా ఈ సంగతులు తెలుస్తాయి. ఇక్కడ రెండు విషయాలు స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటి, అడగండి మీకు ఇస్తాను, వెతకండి మీకు దొరుకుతుంది, తట్టండి మీకు తీయబడుతుంది. అడిగే వారిలో భేదము లేదు, ప్రతి వారు పొందుతారు అన్నాడు. ప్రతి వారు పొందుతారు అన్నాడు. మొదటిదేమో అడగండి, రెండవది అడిగే వాని విషయంలో భేదము లేదు, అందరికీ అనుగ్రహించబడిద్ది. మూడవది ఏది అనుగ్రహించబడిద్ది? అక్కడ చెప్పాడు ఏది అనుగ్రహించబడిద్దో. మూడు సంగతులు. మొట్టమొదటిది, అడుగుట దాని యొక్క అవసరత. రెండవది అడిగేవాని యోగ్యత. అడగటం అనేది అవసరమైన సంగత, క్వశ్చన్ నెంబర్ 1. క్వశ్చన్ నెంబర్ 2, అడిగేవానికి యోగ్యత అవసరమా? మూడవది, మరి అడుగుతున్న వానికి దేవుడిచ్చే జవాబు ఎలాంటిది అనేవి మూడు సంగతులు. మూడు ఎందుకులే రెండు చేసుకుందామంటే, అడిగే సంగతి, అడిగేవాని యొక్క అర్హత రెండు కలిపి ఒకటేసుకుని, అడిగేదానికి దేవుడిచ్చేటువంటి సమాధానం ఏంటి అనేవి ఈ 7 నుంచి 12 వచనాల్లో చెప్పేశాడు దేవుడు. ఈ వాక్య భాగంలో ఈ మూడు ప్రశ్నలు కొద్దిగా మనం పరిశీలించుకుందాం. మొట్టమొదటిది అడుగుట యొక్క అవసరత. దేవుణ్ణి అడగటం అనేది అవసరమా? అడుగుటను మరొక మాటలో చెప్పాలంటే ప్రార్థన. ప్రార్థనలో అడుగుట కూడా ఒకటి. విజ్ఞాపన, కృతజ్ఞతాస్తుతి, యాచన, ఇంకా 4 ఉంటాయి కదా. ప్రార్థన, ప్రార్థనలో విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతి. మొదటి తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదివితే ఎలాగుంటుంది చూడండి. అన్నిటికంటే ముఖ్యముగా రాజుల కొరకును,
అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలని హెచ్చరించుచున్నాను.
ప్రార్థనలు అనేది కూడా ఒకటి ఉంది. అక్కడ 4 వచ్చినాయి. కాబట్టి ప్రార్థన అనే దానిలో 3 భాగాల కింద వేసుకుందాం. ఒకటి ఆల్రెడీ ప్రార్థన అన్నాడు కాబట్టి 3. ఒకటి యాచన, విజ్ఞాపన, కృతజ్ఞతాస్తుతులు. దేని సంగతి ఏంటనేది గతంలో మీకు చెప్పాను, దాని విషయం ఇప్పుడేం చెప్పాల్సిన అవసరం లేదు. సో ప్రార్థన అనే దీనిలో అడుగుట అనేది ఒకటి ముఖ్యమైన సంగతి. ఇప్పుడు దేవుడు సర్వజ్ఞుడు, అనంత జ్ఞాని, అన్నీ తెలిసినవాడు, అన్నీ ఎరిగినవాడు కదా. కానీ అనేక సార్లు నన్ను అడుగు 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 అని దేవుడు కోరినట్టు మనకు కనపడుతుంది. ఎందుకు అడగాలి? మనం అడగకుండా దేవుడు చేయలేడా అన్నదాన్ని కూడా మనం సమాధానం చూసుకున్నాం గతంలో. దేవుడు సర్వాధికారి అయి ఉన్నప్పటికీ ఆయన కొన్ని నియమాలకు కట్టుబడి పనిచేస్తాడు.
ఆయన సర్వాధికారి, ఆయన ఏదైనా చేయొచ్చు, ఆయన ఇష్టం. దేవుడు ఏది చేసినా దాన్ని మనం తప్పు పట్టడానికి లేదు. వాస్తవంగా చెప్పాలంటే దేవుడు ఏది చేసినా దాన్ని మనం తప్పు పట్టడానికి లేదు. ఇలా ఎందుకు చేసావు అంటానికి లేదు. అయినా దేవుడు కొన్ని నియమాలు పెట్టుకొని ఆ నియమాల్లో తను ప్రయాణం చేయటం అనేది మనకు అర్థమవుతుంది. నేను సర్వాధికారిని కనుక నాకే నియమం ఉండదు, నేను ఎట్లా పడితే అట్లా ఉంటాను అని తనకున్న అధికారాన్ని బట్టి విర్రవీగినట్టు దేవుడు చేయడు. కానీ తనకంటూ కొన్ని నియమాలు పెట్టుకుని ఆయన పని చేయటం అనేది మనం బైబిల్ గ్రంథం కొంచెం జాగ్రత్తగా ధ్యానం చేస్తే అర్థమైంది. ఆయన పెట్టుకున్న నియమాలలో దేవదూతల విషయంలో కానీ మానవ జాతి విషయంలో కానీ ఎవరిని కూడా ఒక నియంతలాగా బలవంత పెట్టి ఏలటం అనేది దేవునికి ఇష్టం లేదు. దేవుడు మనుషులకు కానీ దేవదూతలకు కానీ స్వాతంత్ర్యం ఇచ్చాడు. సొంత మనసు, సొంత ఆలోచన, సొంత బుద్ధి, సొంత వివేచన, సొంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని అనుసరించి పనిచేయటానికి మనకి స్వేచ్ఛనిచ్చాడు. మనకిచ్చినటువంటి స్వేచ్ఛను దేవుడు నియంత్రించడానికి ఒక నియంతలాగా ప్రయత్నం చేయడు. ఈరోజు నువ్వు ఇక్కడికి రావచ్చు, ఈ లైవ్లో అందుబాటులోకి రావచ్చు, లేదా ఇక్కడ మీరు ప్రేయర్కి రావచ్చు, లేదా ఇంటికాడ కూర్చొని ఏదైనా వేరే కార్యాలు చేసుకోవచ్చు. నువ్వు ఎందుకు రాలేదు అని దేవుడు అడగడు. వస్తే నువ్వు వచ్చావని దేవుడేదో నీతో మాట్లాడడు. ఏది నువ్వు వచ్చావు సంతోషం, thank you అని దేవుడు నీకేదో కృతజ్ఞతలు చెప్పడు. ఎదురు చూస్తాడు రావాలని. వస్తే లోపల ఆనందపడతాడు, సంతోషపడతాడు. అందుబాటులోకి వస్తే కొన్ని మాటలు అందిస్తాడు. ఇంటికాడు ఉంటే నువ్వు అయ్యో బిడ్డ రాలేదే అని కొంచెం బాధపడతాడు. అంతేగాని బలవంత పెట్టడం కానీ, బలవంతాన నిన్ను బెదిరించి తీసుకొని ఇక్కడ రప్పించడం కానీ చేయడు. స్వేచ్ఛ ఇది దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో దేవదూతలకు మానవ జాతికి అనుగ్రహించబడింది. ఈ స్వేచ్ఛను దేవుడు అనుగ్రహించాడు, ఆయనే దాన్ని నియంత్రించడానికి ప్రయత్నం చేయడు. కాబట్టి మనుషుడు తన సొంత నిర్ణయం చేసి సొంత ఆలోచనతో అడుగులు వేయటానికి తనకంటూ ఒక హక్కు దేవుడు ఇచ్చేశాడు గనక ఇప్పుడు రాజ్యాంగమే మనకు కొన్ని హక్కులు కల్పించింది. ఆ హక్కుల్ని అనుసరించి మనం బ్రతుకుతుంటే మళ్ళా ప్రభుత్వమే మనల్ని అడ్డగించింది అనుకో, స్వయం వైరుధ్యం అవుతుంది, స్వయం ఖండన అవుతుంది. ఎందుకంటే ప్రభుత్వంలో రాజ్యాంగమే మనకు హక్కును కల్పించినప్పుడు దాన్ని రాజ్యపాలన చేసేటువంటి వ్యక్తులే నియంత్రించడానికి పూనుకోకూడదు. అవునా? తప్పైపోయిద్ది. అట్లాగే దేవుడు కొన్ని హక్కులు కల్పించేశాడు మనకి. దేవుడు కల్పించినటువంటి హక్కుల్ని అనుసరించి మనం మన సొంత ఇచ్చిన అనుసరించి నడుస్తున్నప్పుడు దేవుడు మనల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించడు. ప్రయత్నిస్తే ఆయన ఇచ్చిన హక్కుని ఆయనే అడ్డగించినట్టయితే అప్పుడు దేవుడు నియంత అనే తత్వం కిందకు వస్తాడు, అనే విధానం కిందకు వస్తాడు. అది దేవుడికి ఇష్టం లేదు. అందుకే దేవదూతలకైనా మానవ జాతికైనా దేవుడిచ్చినటువంటి హక్కులను దేవుడు రద్దు చేయడు, ఫ్రీ ఇచ్చాడు కనుక మన సొంతానికి మనల్ని అప్పగించేశాడు. ఒక్కడు చేస్తాడు దేవుడు. నువ్వు ఆశగా ఆయన వైపు చూస్తే ఆ ఆలోచన చెప్తాడు, ఎలా బ్రతకాలో చెబుతాడు, ఎలా బ్రతకొద్దో చెబుతాడు, ఏది మంచో చెబుతాడు, ఏది చెడో చెబుతాడు. అంతవరకే నువ్వు అడిగితే, నువ్వు ఆయనకు అందుబాటులో ఉంటే. అంతేగాని నువ్వు ఇలా అలా అని ఒక రోబోని కానీ మనం కంట్రోల్ చేసినట్టు దేవుడు మనల్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించడు. ఒకవేళ అలా దేవుడు ప్రయత్నిస్తే ఒక్కడు కూడా చెడ్డోడు ఉండడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే కొంతమందికి డౌటు, ఏదెను తోటలో హవ్వ పండు కోసుకునేటప్పుడు దేవుడు అడ్డు చెప్పొచ్చుగా, ఆయన కోసుకొని తింటుంటే సినిమా చూసినట్టు చూసి తర్వాత అందరికీ ఆ పాపాన్ని అంటించి ఇదైపోతుంటే అసలు ఇదంతా ఎందుకు జరగనిచ్చాడు, ఆ పండు తీసుకొని తినేటప్పుడే ఆమెను అడ్డగించవచ్చుగా అని కొంతమంది. మరి కొంతమంది అయితే అసలు ఆ చెట్టు ఎందుకు వేయాలి, అసలు ఆ చెట్టు వేయకపోతే గొడవ ఉండదు కదా, ఏదెను తోటలో ఆ చెట్టు వేసింది ఆయనే, అన్ని ఇప్పుడు అన్ని ముందు పెట్టి తినొద్దంటే ఎట్లా కుదిరిద్ది చెప్పు. ఆమె తీసుకొని తిందనుకో, తిన్నదానికి మళ్ళీ నేరం అంటగట్టి పాపం చేసిందని వాళ్ళని శిక్షకు పాత్రులను చేసి మరణానికి అప్పగించి వాళ్ళని ఆ తోట నుంచి బయటికి గెంటేసి, ఏంది అసలు ఇవన్నీ చేయకుండా ఉంటే పోయేది కదా. ఏదో మన బుర్రకు వచ్చిన ప్రశ్నలు మనకు వస్తాయిగా, దీనికి కూడా సమాధానాలు చాలాసార్లు చెప్పుకున్నాం మనం. అసలు ఆ చెట్టే వేయకపోతే గొడవ వదిలిపోనని కొందరు, ఆమె పండు కోసుకొని తింటుంటే ఏం చేస్తున్నాడని కొందరు. చెట్టు వేసాడు, గుర్తుపెట్టుకోండి. దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది అన్నాడు లేఖనంలో. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం.
దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని నేడల ఏదియు నిషేధింపతగినది కాదు.
ఏది నిషేధింపదగినది కాదు. సృష్టిలో దేవుడు సృష్టించినటువంటి ప్రతిదీ మంచిది అని చెప్పేశాడు. చెడిపోయింది దేవుడు చెయ్యడు. చెడ్డవాటిని దేవుడే సృష్టిస్తే చెడుకు ఆయనే మూలం అవుతాడు. అలా పొరపాటును కూడా దేవుడు చేయడు. దేవుడు తాను సృజించిన సృష్టి యావత్తు చూచినప్పుడు అది మంచిదిగా నుండెను, అది వాక్యం. అందులో ఏదెను తోటలో చెట్టు కూడా ఉందిగా, మంచి చెడులో తెలియనిచ్చే చెట్టు. ఆయన చేసిన సృష్టి యావత్తు చూచినప్పుడు, ఆదికాండం మొదటి అధ్యాయం 31వ వచనం, చివరి వచనం. దేవుడు
తాను చేసినది యావత్తును చూచినప్పుడు,
తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉంది.
అది చాలా మంచిదిగా నుండెను.
ఇప్పుడు ఈ మంచిది అన్నదానిలో ఏదైనా తోట ఉందా లేదా? అందులో మంచి చెడులు తెలియనిచ్చే చెట్టు కూడా ఉందా లేదా? అది కూడా మంచిదే. అసలు ఆ చెట్టు వల్లే కదా ఈ దరిద్రం అంతా వచ్చింది, ఆ చెట్టు అసలు ఎందుకు మొలిపించాడు అనే ప్రశ్నకి ఇదిగో ఆన్సరు. తిమోతి పత్రికలో దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిదన్నాడు. ఆదికాండం 1:31లోనేమో ఆయన చేసిన సృష్టి యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. మంచిది. ఏం మంచిదన్నా? పండు తిన్నాకనే కదా ఎగసట్లన్నీ వచ్చింది. అంటే విషయం ఏంటంటే ఉన్న డేంజర్ అంతా పండులో కాదు, పండులో కాదు, ఆజ్ఞలో ఉంది. రహస్యం అంతా ఆజ్ఞలో ఉంది, చెట్టులో కాదు, పండులో కాదు. ఒకవేళ జీవవృక్షపు చెట్టు చూపించి అది తీసుకొని తినవద్దు అని ఒకవేళ ఆజ్ఞ జారీ చేసినట్లయితే అప్పుడు అది కూడా, అది తీసుకొని తిన్నా కూడా డేంజర్ అయ్యేది. ఇక్కడ ఉన్న డేంజర్ అంతా చెట్లల్లో, పండ్లల్లో, లేకపోతే సృష్టిలో లేదు, దేవుని ఆజ్ఞలో ఉన్నది. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపజేయును. ఆజ్ఞను హేతువు చేసుకొని పాపము ఏం చేస్తుంది? ఏలుబడి చేస్తుందా? ఏం చేస్తుంది నాయన? ఆజ్ఞను ఆధారం చేసుకొని పాపం పెత్తనం మొదలు పెట్టిద్ది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆజ్ఞ లేనప్పుడు పాపము మృతము. ఆజ్ఞ వచ్చినప్పుడు పాపం అనే దానికి జీవం వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పాపం ఏంటి? ఆజ్ఞ అతిక్రమమే. నువ్వు అది తినొద్దు అనే మాటలో ఉంది ప్రమాదం అంతా. అర్థమైందా? చెట్టులో కాదు. చాలామంది ఆ చెట్టు ఎందుకు వేయాలి, ఆ కోసుకొని తింటుంటే ఆపొచ్చుగా, సరే ఆ ఏదో పనికి మాలింది తిందనుకో, వాళ్ళ ఆయనకి ఇస్తున్నప్పుడు ఆదాము నన్ను, ఆదాము నువ్వు ఆగు, నువ్వు తినవాకు, పిచ్చి పని చేసింది అని ఆదాము నన్ను ఆపితే కొంత బాగుండేది కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఆదాము చాలా జ్ఞానంగా ప్రవర్తించాడు అక్కడ. ఆదాము పండు తినకపోతే హవ్వ పాతాళానికను ఆదాము పరలోకానికి అయ్యేది పరిస్థితి. సమస్య తెచ్చింది కాబట్టి అందులో నేను కూడా పాలు పంపులు పొందుతాను, దేవుడు నన్ను తనను ప్రేమిస్తున్నాడు గనుక ఆయనే దీనికి ఒక అద్భుతమైన పరిష్కారం చూపిస్తాడు. కాబట్టి ఇక ఆమె అడిగేసింది కనుక నేను ఆమెని యథార్థంగా ప్రేమిస్తున్నాను కనుక నేను కూడా అందులో చేవేస్తానని ఇద్దరు కలిసి చేశారు. ఇక ఆదాము కూడా ఆ పని చేసేసరికి ఇప్పుడు దేవుడు దానికి పరిష్కారంగా ఇంత కథ నడపాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఉన్న డేంజర్ అంతా ఎక్కడుంది? ఆజ్ఞలో ఉన్నది. ఇది వద్దు, ఇది చేయొద్దు, ఇది తినొద్దు, ఇలా ఉండొద్దు అని ఎప్పుడైతే ఒక ఆజ్ఞను రిలీజ్ చేశాడో, అది లేనప్పుడు ఆ పండు తింటే ఇబ్బంది ఉండేది కాదు. అది వచ్చింది కనుక.